హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome to recipe box Telugu channel. ఈరోజు వీడియోలో అమ్మ వాళ్ళ ఇంట్లో పెంచిన మొక్కలను చూపించబోతున్నానండి. చాలా రకాల మొక్కలు ఉంటాయి. వాటి పేర్లు కూడా నేను కింద డిస్ప్లే చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ మొక్కకన్నీ కూడా మంచి ఎల్లో కలర్ flowers చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మొక్క కూడా చాలా బాగుందండి. దీనికి flowers అనేవి ఇలాగా గుత్తులు గుత్తులుగా వేలాడుతూ ఉన్నాయి. ఈ చెట్టు మొత్తం ఇలా పువ్వులతో గుత్తులు గుత్తులుగా కిందకి వేలాడుతూ చాలా బాగుందండి ప్లాంట్ కూడాని. ఇవి మొగ్గలు, ఇంకా పువ్వులు విడవలేదు. కింద కనకాంబరం మొక్కలు. ఇది ఇన్సులిన్ ప్లాంట్ అండి. షుగర్ పేషెంట్స్ డైలీ ఒక ఆకు తింటే షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయంట. దీని టేస్ట్ పుల్ల పుల్లగా ఉంటుందండి ఈ ఆకు వచ్చి. ఇది రేఖమందారము, హైబ్రిడ్ రేఖమందారం. ఇది కూడా క్రోటన్ మొక్కేనండి. దీనికి పింక్ కలర్లో చిన్న చిన్న flowers అనేవి గుత్తులు గుత్తులుగా పూస్తాయి. ఇది ఒక హైబ్రిడ్ మందారమేనండి. ఇది సింహాచలం సంపంగ మొక్క. ప్రస్తుతానికైతే flowers ఏం లేవు. ఇది జామకాయ మొక్క, మందార చెట్టు, నందివర్ధనం మొక్క. ఇది మామిడికాయ మొక్క అండి. వేసి 1.5 ఇయరే అయింది, కానీ పూత కూడా వచ్చింది. అలాగే 2 కాయలు కూడా కాసాయి. చూపిస్తాను ఉండండి. ఇవి క్రోటన్ మొక్కలే. ఇదొక రకం మందార చెట్టు.
చిన్న సైజు మందార ఇది, చాలా అందంగా ఉంటుంది ఫ్లవరు. పక్కన కరివేపాకు మొక్క. ఇది రేఖ మందారం అండి. ఇవి చామంతి మొక్కలు, ఇవి రీసెంట్గా వేశారు. కనకాంబరం మొక్క, పింక్ కలర్ చామంతి. ఇక్కడ రెడ్ కలర్ చామంతి, వైట్ చామంతులు కూడా వేసాం. ఈ కలర్ చాలా బాగుందండి చామంతులు. ఇది భృంగరాజ్ మొక్క అండి, గుంటగలగరాకని కూడా అంటారు. ఇది హెయిర్ని బ్లాక్ చేయడానికి ఈ మొక్క చాలా హెల్ప్ చేస్తుంది. కరివేపాకు మొక్క. ఇది పసుపు మొక్కలు, పచ్చి పసుపు కొమ్మ వేస్తే వచ్చాయండి మొక్కలు. ఇవి క్రోటాన్ మొక్కలు. ఇది షుగర్ ప్లాంట్ అనండి. ఇది నేల మీద వేసాం. ఇవి చాలా నేల మీద వేయడం వల్ల చాలా పెద్ద పెద్దగా వచ్చేసాయి. ఆకు కూడా చాలా పెద్దగా వచ్చేస్తుంది. దీనికి కూడా flowers పూస్తాయండి. ఎల్లో కలర్లో ఉంటాయి దీని flowers కూడాని. అలోవెరా ప్లాంట్, తెల్ల పూల మొక్క ఇది. చెట్టు అంతా కూడా ఎన్ని పువ్వులు పూసాయో చూడండి, చాలా పూలు పూసాయి. మల్లెపూ దండలతో పాటు ఈ దండలు కూడా అమ్ముతూ ఉంటారు కదా బయట, ఆ పువ్వులేనండి ఇవి. చాలా flowers పూసాయి. ఇది అలోవెరా ప్లాంట్. ఇది రణపాలాకండి. రణపాల కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. కిడ్నీలో స్టోన్స్ కరిగించడానికి ఈ రణపాలాకు కషాయం తాగితే చాలా మంచిది. ఈ రెండు కూడా మందార మొక్కలే. ఇది కూడా ఒక క్రోటాన్ మొక్కేనండి. ఎల్లో కలర్ flowers పోస్తాయి చిన్న చిన్నవి. ఈ రెండు మందార మొక్కలే, హైబ్రిడ్ మందార. ఇది పారిజాతం చెట్టు అండి. చాలా మంచి స్మెల్ వస్తాయి flowers. ఆరెంజ్ కలర్ కాడతో చాలా అందంగా ఉంటుంది ఫ్లవరు.
సన్నజాజి మొక్క, ఇది కూడా మంచి స్మెల్ వస్తాయండి flowers. ఈ సన్నజాజి పువ్వులు కూడా చెట్టు అంతా చాలా పూస్తాయండి. ఈవినింగ్ కోసేయడం వల్ల ఇప్పుడు తక్కువగా ఉన్నాయి. తెల్ల పువ్వు మొక్క పైనుంచి చూపిస్తున్నాను, ఎన్ని పువ్వులు పూసాయో చూసారా. ఇది కూడా ఒక క్రోటాన్ మొక్కేనండి. వైట్ ఫ్లవర్స్తో గుత్తులు గుత్తులుగా పువ్వులు పూస్తాయి. అంతే అండి. మరి మా ఇంట్లో పెంచిన ఈ మొక్కలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.